అందరికీ నమస్తే. మన సాహో టొమాటో చేను వడివడిగా అడుగులేస్తూ బాగా పెరుగుతుందన్నమాట. సో వారం రోజుల నారు, దాని తర్వాత ఇప్పుడున్న నారు మొత్తం గమనించండి, ఎంత తేడా వస్తుందో మీకే తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే వీడియో చూసేద్దాం ఏ విధంగా ఉందో మన పొలం, ఏ విధంగా పెరుగుతుందో, దాని తర్వాత ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఇంకెక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పూత దశలో ఉంది, ఏ రకమైన చర్యలు తీసుకుంటే ఎక్కువ పూత ఆగే అవకాశం ఉంటుంది, దాని తర్వాత పిందె కాసే అవకాశం, అండ్ ఇప్పుడు వర్షాలు ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది కదా, సో ఏ రకమైన చర్యలు తీసుకుంటే చేను మంచిగా వస్తుంది, ప్రతిదీ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి వీడియోలో చూద్దాం రండి. పది రోజుల ముందు మన నారు ఎంత ఘోరంగా ఉండేదో ఇప్పుడు చూడండి, పచ్చదనంతో వచ్చేసింది అనమాట. సో వాతావరణంలో చల్లదనం, దాంతోపాటు భూమి కూడా చల్లబడ్డం, ఈ రెండు ఒకేసారి జరిగితే అప్పుడు వచ్చే రిజల్ట్ అనమాట ఇది. సో మీరు ఈ వారం రోజుల నుంచి మన ఛానల్ చూస్తూ ఉంటే తెలుస్తుంది మీకు ఏ రకమైన చేంజెస్ కనిపించినాయో, అప్పుడు ఈ చెట్టు ఎలా ఉండేదో ఇప్పుడు ఏ విధంగా ఉందో. సో మొత్తం అయితే ఇప్పుడు పచ్చదనం విరబూసిందనమాట, ఇంతకుముందు అట్లా లేకుండే. దాంతోపాటు పూత కూడా డబల్ అయింది, మీరు చూస్తే ఒక్కసారి కరెక్ట్ ఐడియా వస్తుంది. దాంతోపాటు మనం నిన్ననే దీనికి మళ్ళీ మైక్రో న్యూట్రియంట్స్ అనేవి వేసుకున్నాం అనమాట. So twenty eight zero twenty eight ఇవే వేసుకున్నాం. ఇక దీంతోపాటు ఎక్స్ట్రా న్యూట్రియంట్స్ ఇంకేం వేయలేదనమాట. సో ఇప్పుడైతే పెరుగుదల దశలో ఉంది కాబట్టి, పూత దశలో ఉంది కాబట్టి ఇవైతే చాలా ఎసెన్షియల్ అనమాట. సో అందుకే ఇవే వేసినాం నిన్న. సో డ్రిప్పింగ్ ఎక్కిస్తే సరిపోతుంది అనమాట. సో నిన్న ఎక్కించినాం. ఇప్పుడైతే చూడండి ఒకసారి, చెట్టు ఆకులు మంచిగా సాగుతున్నాయి అన్నమాట. సో పూత కూడా మంచిగా వస్తుంది. సో ఎగ్జాక్ట్లీ ఈ టైం కోసం మనం చాలా రోజుల నుంచి వెయిట్ చేసినాం. నార్మల్గా మనం ఎందు ఎందుకు ఇంత లేట్ చేసినామంటే మనం వేసుకుందే ఎగ్జాక్ట్లీ బాగా మండుటెండలో అనమాట. సో అప్పుడు నారు బతకడమే కష్టమైంది. మీరు కూడా చూసి ఉంటారు చాలా దగ్గరలో చాలా నార్లు కూడా చనిపోయినాయి మధ్య మధ్యలో. సో అక్కడక్కడ మీకు కనిపిస్తుంది కదా, మధ్యలో బాగా చనిపోయినాయి అనమాట. సో దాని తర్వాత అవి ఎట్లో అట్లా గట్టెక్కించి ఇంత హైట్ అయితే పెరిగినాయి. దాని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని రకాల సప్లిమెంట్ ఇచ్చుకుంటా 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 ఇప్పుడైతే వర్షాలు మంచిగా వచ్చి ఇప్పుడైతే నార్మల్గా ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని చెట్లు అయితే కొన్నిసార్లు అయితే స్టేకింగ్ చేసేసినాం. ఇక్కడైతే స్టేకింగ్ అయితే రెడీ చేసేసినాం. రేపైతే ఇవి మొత్తం పూర్తి చేసేస్తాం. ఈరోజు కొద్దిగా వేరే పనుల వల్ల డిలే అయిందనమాట. చెట్టులో పెరుగుదల మాత్రం చాలా గొప్పగా వస్తుంది, ఇంతకుముందు కంటే డబల్ అవుతుంది అనమాట. ఇప్పుడు వీటికి కావాల్సింది మెయిన్గా బోరాన్ అండ్ జింక్. ఆ సప్లిమెంట్ అయితే ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలని ఒకసారి ఇప్పుడు ఇస్తే, ఎందుకంటే ఇప్పుడు చెట్లకి కావాల్సిన న్యూట్రియంట్స్ ఎక్కువ ఎక్కువ యూజ్ అయ్యేది ఎక్కడంటే పూత దశలో అనమాట. సో పూత ఎక్కువ రావడానికి, దాంతోపాటు వచ్చిన పూత నిలవడానికి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మన మన పొలంలో వచ్చే పూత మాత్రం మ్యాక్సిమం నిలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తే మీరు చెట్టుకి ఎక్కడ చూసినా ఒక్క పచ్చదోమ లేదు. ఇంతకుముందు పచ్చదోమ ఉంది, ఎందుకంటే అప్పుడు వారం రోజులు లైట్గా కంటిన్యూస్గా వర్షం వచ్చిందనమాట. సో వాతావరణం చల్లబడ్డది కాబట్టి సో చూడండి, సో అప్పుడు బాగా పచ్చదోమ వచ్చి ఇక మొత్తం ఈ విధంగా డ్యామేజ్ చేసింది. సో దానికి ఒక్కసారి మనం పచ్చదోమ మందు ఒక్కసారి అయితే పిచికారి చేసినాం. సో ఆ రిజల్ట్ అయితే ఇగో ఇప్పుడైతే తగ్గింది, ఎంతో కొంత అయితే మిగిలిందనమాట. సో ఇప్పుడైతే మంచిగా ఏ రకంగా అయినా ప్రాబ్లం లేకుండా చెట్టు అయితే మంచిగా పెరుగుతుంది. దాంతోపాటు పూత కూడా మంచిగా వస్తుంది అనమాట. సో ఇదే చెట్లు ఇదే వర్షాకాలంలో ఇప్పుడు పెడితే ఇరవై రోజుల చెట్టు ఈ చెట్టుని బీట్ చేస్తుంది అనమాట. సో అంత ఫాస్ట్ పెరుగుదల ఉంటుంది. కాకపోతే అప్పుడు ఎండ బాగుండే కదా, సో కొద్దిగా డిలే అయింది. ఈ చెట్టు చూడండి ఎంత పచ్చగా ఉందో. సో ఇవి సాహో కదా, సో కొద్దిగా బాగా ఫాస్ట్ పెరుగుతుంది అనమాట. దీనికి కరెక్ట్ పెరిగే స్టేజ్ వచ్చినాక బాగా పెరుగుతుంది, చాలా బాగా పెరుగుతుంది. సో పూత చూడండి ఎక్కువ వస్తుంది అనమాట నార్మల్ కంటే. ఇక్కడ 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 మొత్తం చెట్టు మొత్తం పెరుగుదల ఉంటుంది, దాంతోపాటు పూత వస్తూనే ఉంటుంది. ఇది చెట్టుకు ఇది స్టేకింగ్కి బయట ఉంది కాబట్టి చెట్టు కొద్దిగా బక్కగా ఉందన్నమాట. సో ఈ చెట్లు చూడండి, సో ఇవి స్టేకింగ్ చేసిన చెట్లు. సో మంచిగా పొడుగున్నాయి కదా, సో ఈ విధంగా ఆపుతాయి అన్నమాట మొత్తం స్టేకింగ్ చేసేస్తే. సో పైకి గట్టిగా ఇట్లా గుంజి కట్టేస్తే మనం పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా అవకాశం అయితే కల్పించడం. చెట్లు అయితే మొత్తం ఇగో ముడతలు ఇక ఆల్మోస్ట్ తగ్గుతున్నాయి అన్నమాట. సో ఇంకో వారం పది రోజుల్లో మొత్తం ముడతలు తగ్గి పూత మొత్తం పిందె పిందె అవుతుంది అనమాట. సో ఇంకో వారం రోజుల్లో చాలా తేడా కనిపిస్తుంది. అప్పుడు చూస్తే ఇంకా షాక్ అవుతారు మీరు, సాహోలో ఇంత పెరుగుదల ఉంటుందా, ఇంత మంచిగా వస్తుందా పంట అని చాలామంది రైతులు చూపిస్తుంటారు అనమాట. సో ఇదైతే మన పంట ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నెల రోజుల పంట అనమాట. సో నెల రోజులకి అష్ట కష్టాలు పడి <laughs> ఇప్పుడైతే పెరుగుదలకి సెట్ అయిందనమాట. సో మంచి పెరుగుదల వస్తుంది. సో మీరు నాలుగు రోజుల క్రితం వీడియో చూస్తే చాలా షాక్ అవుతారనమాట. సో అప్పుడు చెట్టు ఇంత హైట్ వరకే ఉండే అనమాట. సో ఇప్పుడు ఈ నాలుగు రోజులకి ఇంత పెరిగిందనమాట. ఎందుకంటే వాతావరణం చల్లబడ్డది, దాంతోపాటు భూమి కూడా చల్లబడ్డది. ఆ చెట్టుకు కావాల్సిన సప్లిమెంట్స్ మనం ఇప్పుడు టైం టు టైం అందిస్తున్నాం కాబట్టి ఎగ్జాక్ట్లీ ఇది పెరుగుదల దశ అనమాట. ఈ మధ్యస్థ దశలో చెట్టు బాగా పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అందుకనే ఈ దశలో చెట్టు చాలా ఎక్కువ పెరుగుతుంది. సో చూడండి మీరు పెరుగుదల, దాంతోపాటు పచ్చదనం చాలా బాగుంది. పూత దశ కూడా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు పూత కూడా చాలా బాగా వస్తుంది. సో మీరు క్లియర్గా చూస్తే తెలుస్తుంది. ఒకసారి పూత చూడండి. దాంతోపాటు ఇప్పుడు మళ్ళీ పురి కోసం మళ్ళీ కట్టుకోవాలన్నమాట ఇంకోసారి. ఇప్పుడైతే కట్టినవన్నీ నార్మల్ అయిపోయినాయి. సో ఇప్పుడు మళ్ళీ కొత్త బ్రాంచెస్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు దీన్ని కూడా స్టేక్ చేసి పైకి కట్టేయాలన్నమాట. సో మళ్ళీ రేపు ఎల్లుండి స్టార్ట్ చేయాలి. ఒక్కసారి చెట్టు చూడండి ఎంత బాగుందో.
చాలా మంచి పూత వస్తుంది. ఇప్పుడు వర్షాకాలంలో ఈ ఈ చేనుకి చాలా తేడా ఉంటుంది అనమాట. కాకపోతే ఇది స్టేకింగ్ చేసిన టమాటో కాబట్టి ఇప్పుడు వర్షాకాలంలో ఇప్పుడు నాటి ఒక పది రోజుల నారు ఉంటాయి కదా, ఆ నారుకి ఈ నారుకి పోటీ ఉంటుంది అనమాట. సో అది పూత పూసి పిందె కాసే అంత టైంలో ఇది కాసి జస్ట్ ఇది దిగుబడి వస్తుంది అనమాట. సో రెండు ఒకటేసారి దిగుబడి వస్తాయి అనమాట. సో కొద్దిగా స్టేకింగ్ చేసిన నారు కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. ఒక పది నుంచి పదిహేను రోజుల ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎక్కువ కాస్తుంది, ఎక్కువ పూత వస్తుంది అనమాట. సో ఆ విధంగా అయితే దీనిలో తేడా ఉంటుంది అనమాట నార్మల్ టొమాటోకి ఈ టొమాటోకి. సో చెట్టు కింద కొన్ని చెట్లు ఇవి మంచిగా వస్తున్నాయి అనమాట. సో మన పొలంలో సీతాఫల చెట్లు చాలా ఉంటాయి అనమాట. సో వాటి నీడల్లో కొన్ని చెట్లు అయితే అక్కడక్కడ ఉన్నాయి. సో ఇక్కడైతే ఒక పది పన్నెండు సార్లు అయితే మేము స్టేకింగ్ చేసినాం. సో స్టేకింగ్ చేసినంత వరకు చెట్లు కనిపిస్తున్నాయి అనమాట, మంచిగా కనిపిస్తున్నాయి. సో పెరుగుదల కూడా ఇప్పుడు నార్మల్గా వచ్చేసింది. ఇంకో వారం రోజుల తర్వాత మీరు చూస్తే చాలా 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 డిఫరెంట్గా కనిపిస్తాయి చెట్టు, చాలా పెద్దగా కనిపిస్తాయి. పూత దీనికి డబల్ అవుతుంది, చెట్టు ఎదుగుదల కూడా డబల్ అవుతుంది. దాంతోపాటు రెండోసారి కూడా మనం స్టేకింగ్ కట్టుకోవాలన్నమాట. సో అన్ని రకాల పళ్ళు డబల్ అవుతాయి అన్నమాట. సో ప్రస్తుతం అయితే పూత దశకు వచ్చేసింది. దాంతోపాటు పెరుగుదల అనేది చాలా బాగుంది. మైక్రోన్యూట్రియంట్స్ నిన్నే అందించాం. మళ్ళీ ఇంకో వారం రోజుల లోపలనే జింకు, దాంతోపాటు బోరాన్కి సంబంధించిన ఆ మైక్రోన్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా మనం ఒకసారి డ్రిప్పింగ్ వేసుకుంటే పెరుగుదల డబల్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు పూత కూడా బాగా వస్తుంది. పూత నిలవడం కానీ దాని తర్వాత పిందె కాయడం కానీ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి అక్కడక్కడ పిందెలు కూడా కాసినాయి. అవి ఇంతకుముందు ఇప్పటికీ కాయ కాసేది అనమాట. కాకపోతే అప్పుడు కంటిన్యూస్గా వారం రోజులు మనకు వర్షాలు వచ్చినాయి కదా, సో ఆ వర్షాల్లో ఆ నీటి ఎద్దడి ఆగి దాని తర్వాత కొద్దిగా కలుపు ఉండే మధ్య మధ్యలో ఆ కలుపుతోటి ఎక్కువ పచ్చదోమ ఉందన్నమాట. సో ఆ పచ్చదోమ మొత్తం రసం పీల్చేసి ఆకు మొత్తం అది పిందె మొత్తం రాలిపోయేటట్టు చేసేసింది అనమాట. సో పూత నిలబడలేదు. సో అందుకే కొద్దిగా చెట్టు మధ్య మధ్యలో కొద్దిగా బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఆ ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు వచ్చే ఖాతా మాత్రం చాలా బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. మీరు చూస్తారు కదా క్లియర్గా, పర్టికులర్గా చూడండి. సో ఇంతకుముందు డ్యామేజ్ చేసింది అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. సో ఇప్పుడు వస్తున్న కొత్త పూత చూడండి ఎంత బాగుందో. సో క్లియర్గా అయితే తేడా కనిపిస్తుంది మనకి. అండ్ చెట్లు కొన్ని చెట్లు మాత్రమే ఇంకా లైట్గా ముడుతున్నాయి అనమాట. సో ఆ ముడత కూడా మొత్తం పోతుంది, మంచిగా పూత దశకైతే చేరుతుంది. ఇంకో వారం రోజుల తర్వాత మీరు చూస్తే అప్పుడు అర్థమవుతుంది మీకు పెరుగుదల ఏ విధంగా ఉందో, దాని తర్వాత కాసే విధానం ఏముందో. అక్కడ ఏంటంటే స్టేకింగ్ చేయలేదు కొన్ని చెట్లు, ఇప్పుడైతే స్టేకింగ్ చేయాలి, రేపైతే మొత్తం కంప్లీట్ చేయాలి. అది ఈరోజు అయితే కొద్దిగా కుదరలేదన్నమాట. సో కొద్దిగా టైం తీసుకొని చేసేస్తామని. అవి చెట్లు కూడా ఇంకా స్టాండింగ్గానే ఉన్నాయి, కింద పడిపోలే అనమాట. సో బాగా పెరిగిన తర్వాతనే కింద పడతాయి, అంటే కాసిన తర్వాతనే కింద పడతాయి అనమాట. ఇది సాహో టొమాటోలో ఉన్న కెపాసిటీ అనమాట. వేరే టొమాటో అయితే పూత దశకు వచ్చేటప్పుడే చెట్టు కింద పడిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఇన్ని రోజులు ఆగదనమాట. సో దీనిలో అయితే స్టాండింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది అనమాట సాహోలో, అందుకే ఎక్కువ రోజులు అయితే ఇది స్టాండింగ్ ఉంది. అండ్ పూత కూడా మంచిగానే వస్తుంది అనమాట. సో పూత నిలవడం అనేది మనకు ఇంపార్టెంట్ ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు బాగా వర్షాలు పడుతుంటాయి, నీళ్ళ నీటి ఎద్దడి అనేది ఆగుతుంది. దాంతోపాటు పచ్చదోమ ఎక్కువ ఆశించే అవకాశం ఉంటుంది. దాంతోపాటు గట్ల పొట్టి లేకుంటే చిన్న చిన్న గుట్టలు మన పొలం చుట్టూ ఉంటాయి కదా, సో ఆ ఛిద్రం నుంచి వాటర్ ఎక్కువ ఆగేసి అక్కడ దోమలు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. సో అందుకే జాగ్రత్త చూసుకుంటూ ఎప్పటికప్పుడు చూస్తుంటాను అనమాట. సో ఒక్కసారి పచ్చదోమ వస్తే చాలా డ్యామేజ్ చేసిపోతుంది. సో దానికి సంబంధించిన పిచికారీ చేయాల్సిన మందులు ఏవైతే ఉన్నాయో అవి టైం టు టైం తీసుకొని పిచికారీ చేసేస్తే సరిపోతుంది అనమాట. సో ఇంకో వారం రోజుల తర్వాత పిందె పడుతుంది అనమాట. సో ఆ పిందె పడిన తర్వాత మెల్లమెల్లగా వడివడిగా కాస్తూ ఉంటుంది అనమాట. సో ఆ కాసే టైంలో ఇంకా క్లియర్గా ఏ రకమైన జాగ్రత్తలు తీయాలో తీసుకోవాలో మొత్తం అయితే క్లియర్గా అప్పుడప్పుడు వీడియోస్ అయితే చూపిస్తుంటాను అనమాట. సో ప్రస్తుతం అయితే మన చేను అయితే ఇంత బాగా వస్తుంది. అండ్ ఇప్పుడు మెయిన్గా మనం తీసుకోవాల్సింది సప్లిమెంట్స్, దాంతోపాటు నీళ్లు కట్టుకోవాలన్నమాట టైం టు టైం. సో చెట్టు మొత్తం వాడుపడకుండా దాంతోపాటు దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ ఎప్పుడెప్పుడు అందిస్తూ ఉండడం అనమాట. సో ఇవి మెయిన్గా ఈ రెండు పనులు అయితే మనం చూస్తూ ఉండాలి. దాంతోపాటు ఈ పక్కనే మనం మొన్న సరై టొమాటో నారు ఇంతకుముందు మనం పోసినాం కదా, ఆ నారైతే వేసుకున్నాం. సో చాలా చిన్నగా ఉంది నారు, ఇంకో వారం రోజుల తర్వాత అది కూడా బాగానే పెరుగుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ టమాటో ఇక్కడ సరై టమాటో, అక్కడ మళ్ళా సాహితీ టమాటో, మూడు రకాల టమాటాలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇవి one and half to two acres అయితే ఉంది మనకి. ప్రస్తుతం అయితే పూత దశకు అయితే వచ్చేసింది. ఇక మధ్యలో ఒక్కొక్క కాయలు కాసినాయి అనమాట అప్పుడు. సో చూడండి, సో కాయ సైజ్ అయితే ఈ మాత్రం ఉంది, మంచిగా ఉన్నాయి అనమాట, తెల్లగా ఉన్నాయి. అంటే మ్యాక్సిమం ఫస్ట్ కాసిన కాయ అది కూడా దోమ అటాక్ చేసింది అయితే మొత్తం మచ్చలు మచ్చలు మొత్తం డ్యామేజ్ అవుతాయి అనమాట. సో కానీ ఇవి ఏం డ్యామేజ్ కాలే. సో క్లియర్గా అయితే ఉంది కాయ, ఏ ఏ రకమైన ప్రాబ్లం అయితే లేవు, చాలా బాగా వస్తుంది. ఇంకేంటంటే ఇవి స్టేకింగ్ చేసేసినాం కాబట్టి ఇవి కింద పడవన్నమాట. చెట్లు కింద పడకుండా మంచిగా పైన ఆగుతాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకొని ఇంకోసారి అప్పర్ స్టేకింగ్ ఇంకోటి చేసేస్తే ఇంకో వరుస పైన ఇంకో మూడు వరుసలు చేయాలన్నమాట. ఆ మూడు వరుసలు చేసేస్తే చెట్టు మొత్తం పైకే ఉంటుంది. కాసే కాయ బరువు మొత్తం ఈ వైర్లు ఆపుతాయి అనమాట. ఈ వైర్లు దాంతోపాటు ఈ జే వైర్ పైన ఆపుతాయి అనమాట. సో అట్లా పైన స్టేక్ ఉండి పైన నిల్వ ఉంటాయి అనమాట. సో అప్పుడు ఎంత వర్షాలు కొట్టినా ఎంత తుఫాను కొట్టినా చెట్టు బతుకున్న రోజులు కాయ మీద కాయ పైన ఉంటుంది కాబట్టి కింద పడకుండా ఉంటుంది. కాబట్టి ఏ రకమైన మట్టి కానీ ఇతర రకాల బూజు కానీ శిలీంధ్రాలు కానీ వైరస్ కానీ ఏ రకమైన అటాకులు జరగకుండా ఆ ఫ్లవర్ కానీ దాంతోపాటు ఆ ఫ్రూట్స్ అంటే పళ్ళు ఎప్పుడైతే వచ్చేస్తాయో, అంటే ఖాతాకు వస్తుందో, పూతకు వస్తు ఖాతాకు వచ్చేస్తుందో, అప్పుడు ఏ రకమైన డ్యామేజ్ జరగకుండా అట్లే గట్టిగా ఆగుతాయి అన్నమాట. సో మనకు ఎక్స్ట్రా సపోర్ట్ ఇస్తాయి అనమాట. ఇవి కాకుండా నార్మల్ టొమాటో పండిస్తే భూమి మీద పడిపోతాయి. దాంతోపాటు బాగా వర్షం వచ్చిన తర్వాత ఒక్కదానికి బూజు పడితే అది మొత్తం ఉన్న గొల గొల ఉంటుంది కదా, ఒక ఆరేడు కాయలు అయితే ఉంటాయి. ఆ ఆరేడు కాయలు కాయలు పళ్ళు పళ్ళు మొత్తం కుళ్ళిపోతాయి అనమాట. సో అట్లా క్రాపింగ్ క్రాపింగ్లో మొత్తం డ్యామేజ్ అవుతాయి. సో ఆ విధంగా డ్యామేజ్ కాకుండా ఉండాలంటే ఈ విధంగా స్టేకింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనమైతే స్టేకింగ్ చేసేసినాం, ఇది ఒక వారం రోజులు అయితే అవుతుంది స్టేకింగ్ చేసి. సో ప్రస్తుతం అయితే చెట్టు మంచి దశకైతే చేరుకున్నాయి. ఇప్పుడు అన్ని సప్లిమెంట్ మనం క్లియర్గా ఇచ్చుకుంటే చెట్లు అయితే చాలా ఏపుగా పెరిగి పూత బాగా పూసి మంచి కాత వచ్చే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత దిగుబడి ఏ విధంగా వస్తాయి, దాంతోపాటు ఏ రకమైన చర్యలు తీసుకోవాలో ఇలాంటి వీడియోస్ అయితే క్లియర్గా మన ఛానల్ నుంచి వస్తూనే ఉంటాయి. సో అప్పటి వరకు మీ రకమైన మీరు కూడా పండిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. దీంతోపాటు ఇంకా బెటర్గా అంటే పూత మంచిగా రావడానికి కానీ, దాంతో పూత నిలవడానికి కానీ, ఈ కాసిన కాయ మంచి సైజు రావడానికి కానీ ఏ రకమైన చర్యలు తీసుకుంటే బాగుంటుందో మీకు ఇంతకుముందు ఏమైనా చేసిన అనుభవం ఉంటే తప్పకుండా మన కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలామందికి అవసరం ఉంటుంది అనమాట. సో ఏ విధంగా చేయాలి తెలుసుకోవాలి అని చాలామందికి యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంటుంది అనమాట. సో నాతో పాటు చాలామంది కూడా ఇలాంటి వ్యవసాయం అయితే చేస్తుంటారనమాట. సో ఆ విధంగా మీరు కూడా కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే, వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఎప్పుడైతే వీడియో అప్లోడ్ అవుతుందో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వచ్చి మీరైతే ఫస్ట్ వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ప్రస్తుతం అయితే మన టొమాటో చేను ఈ రకంగా ఉంది. ఇంకొన్ని రోజుల తర్వాత ఏ విధంగా ఉంటుందో చూపిస్తా. వారానికి అయితే రెండు వీడియోలు అయితే తప్పకుండా ఈ సాహో టొమాటో గురించి వస్తూనే ఉంటాయన్నమాట. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్.